కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తెలంగాణ అస్తిత్వం, ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టిందని BRS నేతలు రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర, మాజీ మంత్రి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. రాజ్యసభ స్థానానికి అభ్యర్థి ఖరారే నిదర్శనమని రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర మండిపడ్డారు. అధిష్టానం రాష్ట్ర కాంగ్రెస్ నేతలను కీలుబొమ్మలుగా ఆడిస్తున్నారని మండిపడ్డారు. పార్టీలో రాష్ట్ర సీనియర్ నేతలు ఉండగా అర్హులు లేనట్లు ఢిల్లీకి చెందిన వారికి రాజ్యసభ సీటు ఇవ్వడం రాష్ట్ర ప్రజలను అవమానించపరచడమేనని అన్నారు. నీళ్ల విషయంలో గత పాలకులను అవమానపరచవద్దని ఎంపీ సూచించారు. కాంగ్రెస్ ఎన్ని చేసినా రైతులు ప్రజల గుండెల్లో నుంచి కేసీఆర్ను తీసివేయలేరని తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ముందు నుంచి చెప్పినట్లే తెలంగాణ ఆత్మగౌరవాన్ని, అస్తిత్వాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టింది. ఆ పార్టీ పెద్దలు తెలంగాణలో ఉన్నటువంటి లీడర్లను కానీ తెలంగాణలో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కీలు బొమ్మల్లాగా ఆడిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరినీ కాదని ఢిల్లీ నుంచి అభిషేక్ మను సింఘ్వి అని అతనికి డిక్లేర్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రజలను అవమానించపరచడమే, కించపరచడమేనని BRS పార్టీ మేమందరం భావిస్తున్నాం.